ఆహా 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 చరణం ఇంకా ఉంది, కొంచెం వాయించాను అనమాట. అయితే ఈ భాగంలో, ఈ రెండో భాగంలో ఎంతవరకు ఉందో అంతవరకు వాయించాను చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అతి గొప్ప గీతాలలో ఒకటిగా చెప్పచ్చు పి ఆది నారాయణరావు గారి స్వరరచన సరిసరి వగలు తెలిసెర గడసరి తాలూకు అంటే స్వర విశ్లేషణ తాలూకు రెండవ భాగానికి మీ అందరికీ స్వాగతం. ఇది మూడో భాగానికి వెళ్తుంది, మూడో భాగమే చివరి భాగం అవుతుంది. సో ఈ రెండో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. పాటలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయం చెప్పేస్తాను. ముందు ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. రెండు నిమిషాలు వీడియో కనపడుతుంది, చూడండి, పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి. జాయిన్ అయితే ఏంటి అంటే మెంబర్స్ అవుతారు మీరు. మెంబర్షిప్ పొందడం వల్ల ఉపయోగం ఏంటి? కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను రూపొందించింది, నేను డిజైన్ చేసింది, ఎనే అనేక <clears throat> sorry అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ కోర్సు చూసి కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి కూడా ఫ్లూట్ కోర్సు మొదలు పెట్టడం జరిగింది. ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటికీ జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing lot, you are missing a lot, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అయితే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియలో ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే కొన్ని సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. ఆండ్రాయిడ్లో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయంటున్నారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం, we are helpless, please don't mind. Okay, ఒకసారి శృతి రాగం మెట్లు.
ఓకే, మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి I think పల్లవి అయిపోయింది. ఫ్లూట్ బిట్ తర్వాత మళ్ళీ సుశీల్ గారు పాడతారు, మళ్ళీ పర్కషన్ మళ్ళీ సుశీల్ గారు పాడతారు. సెకండ్ మ్యూజిక్ అంటూ ఇంకా అప్పటికి రాలేదు నాకు గుర్తున్నంత వరకు. ఎస్, అంతే. ఫస్ట్ మ్యూజిక్ అయింది. పల్లవిలో బిట్స్ ఉంటాయి, పల్లవిలో పర్కషన్ ఇవన్నీ ఉంటాయి. అక్కడ దాకా వచ్చాము. అయితే ఒక చోట ఆపుతారు, ఏది పల్లవి లైన్ పాడేసి, అది చెప్పాలన్నమాట. అంటే మిడిల్ పల్లవి లాగా పల్లవి లైన్ ఒకసారి పాడతారు.
స ప మ ప ని ప.
అంటే మామూలుగా అయితే కదా, అక్కడ ఆపినప్పుడు ఎట్లా ఆపారంటే
స ప మ ప ని ప.
గమకంలా కాకుండా అన్ని విడివిడి స్వరాలుగా పాడారు. అది ఇక్కడి నుంచి మనం కొనసాగించాలి. దీని తర్వాత ఏమైందంటే ఒక ముక్తాయింపులాగా మళ్ళీ పర్కషన్ మీద వస్తుంది. వచ్చాక strings strings మీద మనం వినపడేది ఏంటంటే
స ని స స ని స స ని స స ని స
నాలుగు సార్లు అనగానే I think నాకు తెలిసినంత వరకు saroad plus mrudang tharang కలిపి
స మ గ ప మ ప.
ఈ స్థాయిలో కాదు, ఇక్కడే ఇచ్చారు. తర్వాత మళ్ళీ strings
ప మ ప ప మ ప ప మ ప ప మ ప.
అలా పమప నాలుగు సార్లు. మళ్ళీ ఈ saroad plus mrudang tharang మా ప ని స అయిందా. మళ్ళీ ఇక్కడి నుంచి sithaar
సమగమమ సమగమగమ స స ని స స స ని స స నా
అని వస్తుంది అనమాట.
సమగమగమ స స
ఆ మా నుంచి సా స్లైడ్
సమగమగమ స స ని స స స ని స స.
తర్వాత
ప స ని స ని స ప ప మ ప ప ప మ ప ప.
సేమ్ ఈ పా నుంచి సా వరకు. అయితే ఇక్కడ సా నుంచి పాకి స్లైడ్ అయ్యేప్పుడు నీ కూడా టచ్ అయినట్టు నాకు అనిపించింది. ఇది అవుతుండగా తార్ షెహనై అని ఒక వాయిద్యం ఉంటుంది, దాని మీద ఆబ్లిగేటో నోట్స్లో ఇచ్చారు. అదేంటంటే ప మ ని ప స అంటే ఎక్కడిది? నా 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 ఆ సితార్ బిట్స్ వస్తుంటాయి కదా, దాని వెనకాలన్నమాట. ఈ తార్ షెహనాయి ఆబ్లిగేట్ నోట్స్ అనుకోవచ్చు. దీని తర్వాత ఫ్లూట్. ఎన్ని వాయిద్యాలు మార్చారు చూడండి, one two three four five six six వాయిద్యాలు. ఫ్లూట్ ఇక్కడంటే
ప రి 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 మ గ రి స ని ద ప.
అర్థమైందా? పాకి గమకం ముందు, తర్వాత రీ గమకం మూడు సార్లు, మ గ రి స ని ద ప. ఈ స ని ద పలు కూడా స ని ద గమకాలు గమనించండి మళ్ళీ. తర్వాత
నీ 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 రి స ని ద ప మ గ.
నీ పైన మూడు గమకాలు, రి స ని ద ప మ గ. ఈ స ని ద ప మ ఐదు గమకాలే. ఆహా ఆహా. ఇది ఫ్లూట్ బిట్. తర్వాత మళ్ళీ పఖావజ్. పఖావజ్ అని ఒక ఉత్తర భారతదేశం తాలూకా పర్కషన్ తాళవాద్యం ఉంటుంది, దాని మీద ఒక జతి ఇచ్చారు. అది అయిన తర్వాత మళ్ళీ strings
గమ గమ ప మ ప ని ప ని స.
ఏ ఇంక జస్ట్ చరణం మొదలవుతుంది అనగా sithaar
ప గ స.
బాబా బ్యూటిఫుల్. అది మళ్ళీ అట్లా అంటే నీ ప మాటు ఆ ప ఆ గమకంలో మగరిగ గాకి గమకం, రీస నీస నీటు సాకి గమకం. అట్లా ఇక్కడి నుంచి ఏంటంటే మనకి ఒక చిన్న రాగం అనేసి సుశీల గారు చరణం మొదలు పెడతారు.
నిజ నిజ ని ప.
అది చూద్దాం. ఇక్కడి నుంచే నేను ఈ వీడియో మొదట్లో వాయించాను.
నిజ నిజ ని ప.
చరణం
ప స ని స స న న ని న ని ప స ని స స ని ప ప మ.
న న ప స ని స స ని మ
ప స ని స స స ని, ఓ రెండు సార్లు అనుకోవచ్చు. ప స ని స స స, ఎస్
ప స ని స స స ప స ని స స స ని ప ప మ న న నే న ని.
ఒక్కసారి అయినా బాగానే ఉంది, రెండు సార్లు అయినా బాగానే ఉంది. ఓకే, ఎనీవేస్
ప స ని స స ని ప ప మ మ గ మ గ మ ప ప ప.
అదొక డ్రాప్ అనమాట. సా వరకు వచ్చినట్టే అనిపించింది, అదొక డ్రాప్.
ప స ని స స ని ప ప మ మ గ మ గ మ ప ప ప
అట్లా డ్రాప్. రెండోసారి
ప స ని స స ని ప ప మ గ మ గ మ గ మ ప ప ప.
రెండోసారి సాకి వెళ్ళారు, పైనుంచి ఈ పై సాకి. ఇది ఒక విసురు అనమాట. ఇది డ్రాప్, ఇది విసురు, త్రో అనుకోండి. ఇది వదిలేయటం, జారిపోవడం. డ్రాప్ అంటే ఏమంటారు, వదిలేయడం కదా. ఎస్, ఇక్కడి నుంచి వదిలేస్తే డ్రాప్ అయినట్టు, ఇక్కడి నుంచి విసిరితే త్రో చేసినట్టు పై సాకి. అట్లా ఈ రెండింటికి మధ్యలో మళ్ళీ బిట్స్ ఉన్నాయి. ఒకటేమో sithaar బిట్,
ప మ గ మ మ మ ప మ ప ప.
ఆహా, ఇంకోటేమో ఫ్లూట్ బిట్,
ప ని ప ప స ని ని స ప.
ఆ రెండు లైన్లకి మధ్యలో వచ్చే బిట్స్ అన్నమాట ఇవి. సో ఈ రెండు బిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ అవే లైన్లు వితౌట్ బిట్స్ పాడతారు. తర్వాత
ద ని ని ద ని ద ని ద ని ద ని స స ప.
దాటు వచ్చింది అంటే abhayri ప్రయోగం.
ప ని స రి గ రి స ని ప స ని స స.
ఎస్, మళ్ళీ పఖావజ్, ఆ ఉత్తర భారత వా తాళవాద్యం ఉంది కదా, దాని మీద ఒక జతి. ఇక్కడ ఏం చేశారంటే స్వరకల్పన, స్వరాలు పాడారు, అలాగే ఒక రాగం పాడారు. స్వరకల్పన చూద్దాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం చెప్తున్నాను, బిట్టు బై బిట్టు. ఈ వీడియో చివరిలో ఇవాళ నేర్పిందంతా మొత్తం ప్లే చేస్తాను.
గ గ రి స ని ప మ ప.
స స ని స స ని స ని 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 ప ని ని ప ని ప మ గ ప మ ని ప స ని ప స ని ప మ గ మ గ ప మ గ స ని స.
ఇది మొత్తం రా మొత్తం స్వరకల్పన. రాగం ఏంటంటే
స గ మ గ మ ప మ ప ని ప ని స.
ఇందాక strings మీద వచ్చిందే అదే
స గ మ గ మ ప మ ప ని ప ని స.
తర్వాత దానికన్నా పైకి వెళ్ళారు
ని స గ రి స ని ప స.
ఇక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను ఈ రెండో భాగం. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. ఎస్, సో ఆ పఖావజ్ జతి అయిపోయిన తర్వాత సుశీలమ్మ స్వరకల్పన పాడారు, స్వరాలు వినబడతాయి. తర్వాత ఈ రాగం పాడారు. ఇక్కడ దాకా చూసాం ఇవాళ. ఇప్పుడు వాయిస్తాను. అయితే దానికన్నా ముందు మరి కొన్ని విషయాలు ఇప్పుడు ప్రస్తావించుకునేవి అవి చెప్పేస్తాను. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఇంకోటి, ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఓకే, సో ఇవాళ ఈ రెండో భాగంలో ఉన్నటువంటి పోర్షన్ అంతా ప్లే చేసి చూపిస్తాను. ముందుగా సుశీలమ్మ గారు అన్నటువంటి మధ్య పల్లవి ఎలా ఉందంటే,
స ప మ ప రి స రి.
ఇక్కడ నుంచి strings, మళ్ళీ strings, మళ్ళీ saroad plus mrudhang, తర్వాత sithaar, మళ్ళీ చూద్దాం. ఇది అవుతుండగా తార్ షెనాయి నోట్స్, తర్వాత ఫ్లూట్, పఖావజ్ మీద జతి, తర్వాత మళ్ళీ strings, sithaar. బా బ్యూటిఫుల్ ప్రయోగం అది. మళ్ళీ నోట్స్ ఏమో ఈ డి షార్ప్ మైనర్
ప గ స.
ఇక్కడి నుంచి చరణం, అని డ్రాప్ చేశారు కదా అక్కడ సితార్ బిట్. అనగానే మళ్ళీ ఇంకోసారి ఈసారి ఇటుపక్క వెంటనే ఫ్లూట్ బిట్ మనకి, మళ్ళీ ఆ రెండు లైన్లు పాడతారు. ఓకే, మళ్ళీ పఖావజ్ మీద జతి, ఇక్కడి నుంచి స్వరకల్పన. సారీ మళ్ళీ చూద్దాం, బాగాలేదు, మళ్ళీ చూద్దాం. ఓకే ఓకే ఇది ఈ రెండో భాగంలో. సో చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మొదటి భాగంలో చెప్పాను కదా స్వరాల వరద, స్వరాల వెల్లువ. సో అందువల్ల మూడో భాగంలో వెళ్తుంది. మళ్ళీ మూడో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో నేర్పిందంత ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.